మధుర గాయకుడు ఘంటసాల వెంకటేశ్వరరావు జయంతి వేడుకలను తిరుపతిలో రాయలసీమ రంగస్థలి కళాకారులు ఘనంగా నిర్వహించారు. అమరగాయకుడు ఘంటసాల వెంకటేశ్వరరావు 103వ జయంతిని పురస్కరించుకుని తిరుపతిలో రాయలసీమ రంగస్థలి కళాకారులు జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. తిరుపతి వివి మహల్ కూడలిలో ఉన్న ఘంటసాల విగ్రహానికి కళాకారులు పుష్పాభిషేకం చేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కళాకారులు కస్పా పద్మనాభంకు ఘంటసాల మెమంటో అందించి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథరెడ్డి మాట్లాడుతూ ఘంటసాల గాన వైభవం, సంగీత సాధన, తెలుగు సంస్కృతి అభివృద్ధికి ఆయన చేసిన సేవలను కొనియాడారు. ఘంటసాల స్వరాలు తరతరాల పాటు సంగీతాభిమానులను మంత్రముగ్ధులను చేస్తున్నాయని పేర్కొన్నారు. తెలుగు పాటకు జీవం పోసి ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం పొందిన ఘంటసాలను స్మరించుకోవడం ప్రతి తెలుగువారి బాధ్యత అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి కళాకారులు కెఎన్ రాజా, గుండాల గోపీనాథరెడ్డి, సురేష్ స్వామి, ఆదిస్వామి, పొన్నాల జేజిరెడ్డి, బ్రహ్మానందం, శాంబోలు హరినాథ్, సుబ్రహ్మణ్యం రెడ్డి, లోకా ప్రభాకర్ నాయుడు, కస్పా పద్మనాభం, పూల జనార్దన్ రెడ్డి, బాబు, కొట్టే సుబ్రహ్మణ్యం, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
గాన గంధర్వులు ఘంటసాల గారి 103వ జయంతి సందర్భంగా రాయలసీమ రంగస్థలి కళాకారులు, ఘంటసాల గారి అభిమానులు అందరూ కలిసి ఈరోజు ఉదయమే స్థానిక విమాల్ కూడల్లోని ఘంటసాల గారి విగ్రహానికి శుద్ధి చేసి పుష్పాలంకరణ చేసి ఘన నివాళి అర్పించాము. ఈరోజు పుష్పాభిషేకం చేశాము ఘంటసాల గారికి. దానిలో భాగంగానే ఈరోజు ఘంటసాల అభిమానులు అందరూ విచ్చేశారు. దానిలో డాక్టర్ కస్బా పద్మనాభం గారిని ఈరోజు సన్మానించుకుని ఘంటసాల గారి పురస్కారాన్ని అందజేశాం, మెమోంటాని. ముఖ్యంగా తిరుపతిలో ప్రతి ఒక్కరూ చూసే ప్రతి దినచర్య చేస్తున్నారు. అలాంటి మహానుభావుడు మన ఘంటసాల గారు. ఎన్నో పాటలు, మధురాతి మధురమైన పాటలు, అలాగే భక్తి పాటలు. ముఖ్యంగా మన తిరుమల తిరుపతి దేవస్థానం ఉదయం సుప్రభాతం నుంచి రాత్రి ఏకాంత సేవ వరకు భక్తి పాటలు పాడి మన అందరి హృదయాలను చూరగొన్న మహాగాయకుడు మన ఘంటసాల గారు. ఈరోజు ఆయన జయంతి సందర్భంగా ఆయన స్మరించుకుంటూ ఉదయం మనం ఆయన గానంతోనే నిద్రలేస్తాం సుప్రభాతం. అలాగే రాత్రి పడుకునే ముందు ఆయన గానంతోనే మనం నిద్రపోతాం. అలాంటి గర్వకారణము ఈరోజు ఆయన జయంతిని జరుపుకొని ఆయన మహానుభావుడి ఘన నివాళి అర్పిస్తున్నాం.